కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ మనం ఇప్పుడు భారతదేశంతో పోరాడుతున్నాం అని అన్నారని బీజేపీ నాయకులు రాహుల్ గాంధీ పైన విమర్శలు చేస్తున్నారు. దీనిపై మీరు ఎలా స్పందిస్తారు?
రాహుల్ గాంధీ ఏఐసిసి సెంట్రల్ కార్యాలయాన్ని ప్రారంభించిన ప్రారంభించిన సందర్భంగా రాహుల్ గాంధీ మాట్లాడిన మాటలు వివాదాస్పదం అయిపోయింది. అసలు మన దేశంలో ఎవరేం మాట్లాడినా వివాదాస్పదం అవ్వడం అనేది చాలా మామూలు విషయం ఈ మధ్యకాలంలో. కొందరు ఊరికనే మనోభావాలు దెబ్బతింటాయి, కొందరు నిజంగా కూడా మనోభావాలు దెబ్బతినేట్టు మాట్లాడతారు. రాజీవ్ గాంధీ భారతదేశం మీద ఇప్పుడు మనం యుద్ధం చేస్తున్నాం భారతదేశం మీద అనే మాటలు అన్నాడని బీజేపీ అధ్యక్షుడు నడ్డా మొదలుకొని చాలామంది బీజేపీ నాయకులు ఆయన మీద విరుచుకుపడుతున్నారు. దేశద్రోహి అని, అర్బన్ నక్సలైట్లకు మద్దతు తెలుపుతున్నాడు ఈయనని, నక్సలైట్ల ఎజెండాను ముందుకు తీసుకెళ్తున్నాడని, ఈ విధంగా రకరకాల మాటలు బీజేపీ నాయకులు మాట్లాడుతున్నారు. నిజానికి ఆయన అన్న మాటలు ఏంటి? ఆయన భారతదేశం మీద యుద్ధం చేస్తున్నామని అన్నాడా? దీనికి కొంత బ్యాక్గ్రౌండ్ ఉంది. తాజాగా ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ మాట్లాడిన మాటల ఆధారంగా ఇవాళ ఆయన మాట్లాడాడు. ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ ఏం మాట్లాడాడు? మనకు స్వతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో కాదు వచ్చింది, రామజన్మభూమి కట్టిన తర్వాత ఆ గుడి ఓపెన్ అయిన తర్వాతనే స్వతంత్రం వచ్చిందని మాట్లాడాడు. ఈ విధంగా ఆర్ఎస్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు మాట్లాడడం కొత్త ఏం కాదు. అంతకుముందు సినీ నటి హీరోయిన్, బాలీవుడ్ హీరోయిన్ ఒక ఆమె ఉంటుంది, బీజేపీ మద్దతురాలు, మద్దతుగా ఉంటుంది, ఆమె మద్దతు తెలుపుతుంది ప్రతిసారి. ఆమె కూడా రెండు వేల పద్నాలుగు తర్వాత స్వతంత్రం వచ్చింది మన దేశానికి అని కూడా మాట్లాడింది. రెండు వేల పద్నాలుగు అంటే ఆమె దృష్టిలో మోడీ ప్రధాని అయితే తప్ప ఐదు అయిన తర్వాతనే స్వతంత్రం వచ్చిందని ఆమె ఉద్దేశం. ఈయన ఉద్దేశం రామజన్మభూమి నిర్మాణం అయిన తర్వాత, ఓపెన్ అయిన తర్వాత స్వతంత్రం వచ్చింది. అంటే నిజానికి రెండు వేల పద్నాలుగు నుంచి రామజన్మభూమి మధ్యలో పదేళ్ల కాలం స్వతంత్రం లేనట్టే అనేది ఆర్ఎస్ఎస్ ఆయన ఉద్దేశం కావచ్చు. దీని మీద ఆయన మాట్లాడారు. అసలు ఆర్ఎస్ఎస్ ఈ ఒక్క మాటను పట్టుకొని మనమేం ఆర్ఎస్ఎస్ విధానాలు నిర్ణయించాల్సిన అవసరం లేదు. ఆర్ఎస్ఎస్ మొదటి నుంచి కూడా భారత రాజ్యాంగాన్ని కానీ భారత జెండాను కానీ ఒప్పుకోలేదు, మొదటి నుంచి అది ఒప్పుకోలేదు. నిజానికి భారతదేశ స్వాతంత్రం కోసం ఆర్ఎస్ఎస్ పోరాడింది కూడా ఏం లేదు. భారత సావర్కర్ లాంటి వాళ్ళు స్వాతంత్రం కోసం పోరాడి అరెస్ట్ అయ్యి జైల్లో ఉండి ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళ దగ్గర లొంగుబాటు ప్రకటించిన వాళ్ళు, బ్రిటిష్ వాళ్ళకు సహకరిస్తామని చెప్పిన వాళ్ళు, ఆ తర్వాత స్వతంత్ర పోరాటంలో పాల్గొకుండా ఆర్ఎస్ఎస్ శక్తులు మొత్తం బ్రిటిష్ వాళ్ళకు మద్దతుగా నిలబడ్డాయి. కాబట్టి వాళ్ళు ఏదో భారతదేశ స్వతంత్రాన్ని ఒప్పుకున్నారని, రాజ్యాంగాన్ని ఒప్పుకున్నారని మనం భ్రమపడాల్సిన అవసరం లేదు. ఇవాళ కొత్తగా వాళ్ళు ఏం మాట్లాడట్లేదు.
అయితే ఇవాళ దాని గురించి మాట్లాడిన రాహుల్ గాంధీ ఏం మాట్లాడాడు? నిజానికి రాహుల్ గాంధీ మనం భారతదేశం మీద పోరాడుతున్నామని అన్నాడా? మోహన్ భగవత్ మాట్లాడిన మాటల నేపథ్యంలో ఆయన ఏం మాట్లాడాడంటే, మనం బీజేపీ ఆర్ఎస్ఎస్ అనే రాజకీయ సంస్థలతో పోరాడుతున్నామని మీరు భావిస్తుంటే అసలేం జరుగుతుందో మీకు అర్థం కానట్టే. ఆ రెండు మన దేశంలోని ప్రతి వ్యవస్థను స్వాధీనం చేసుకున్నాయి. మనం పోరాడుతున్నది బీజేపీ ఆర్ఎస్ఎస్తో పాటు భారత రాజ్య వ్యవస్థతో కూడా అని ఆయన అన్నాడు. ఇంకేమన్నాడంటే, దళితులు, మైనార్టీలు, బీసీలు, ఎస్టీల నోరు మూసేయడం ద్వారా ప్రధాని మోడీ దేశ గళాన్ని అణిచేయాలని భావిస్తున్నారని ఆయన అన్నాడు. దీని ఉద్దేశం ఏంది? భారతదేశానికి వ్యతిరేకంగా పోరాడుతున్నా పోరాడాలని కాదు. మనం పోరాడుతుంది ఆర్ఎస్ఎస్ బీజేపీకి వ్యతిరేకంగా మాత్రమే కాదు, భారత రాజ్యాంగంలోని అన్ని వ్యవస్థలకు వ్యతిరేకంగా పోరాడుతున్నాం. దాంట్లో లోతైన అర్థమైంది ఆయన చాలా వివరంగా చెప్పాడు. భారతదేశంలోని కోర్టులను, అన్ని రంగాలను, దాదాపు అన్ని రంగాలను, బ్యూరోక్రాట్లను, కోర్టులను, ప్రతి రంగాన్ని బీజేపీ ఆర్ఎస్ఎస్ ఆక్రమించినాయి. వాళ్ళ భావజాలంతోనే అవి నడుస్తున్నాయి. రాజ్యాంగం ప్రకారం కాకుండా ఆర్ఎస్ఎస్ బీజేపీ భావజాలం ప్రకారం నడుస్తున్నాయి. కాబట్టి మనం పోరాడుతున్నది ఒక్క బీజేపీ ఆర్ఎస్ఎస్తో కాదు, వాటితో కూడా అనేది ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. దీంట్లో భారతదేశానికి వ్యతిరేకంగా పోరాడ పోరాడుతున్నాం అనే మాట ఎక్కడున్నది? కావాలని రాముడితో కపివరుండు, రాముడి తోక పివరుండిట్లని అని ఒక మాట ఉంటుంది. ఒక పద్యాన్ని స్పేస్ కొద్దిగా అటు ఇటు చే చేంజ్ చేస్తే, కామాలు పెట్టాల్సిన చోట పెట్టకపోతే, పుల్ స్టాపులు పెట్టాల్సిన చోట పెట్టకపోతే అర్థాలు ఎలా మారిపోతాయి అనేది, రాముడితో కపివరుండిట్లనియే అనేదాన్ని రాముడి తోక పివరుండిట్లని అనేదానికి చాలా తేడా ఉంది. బీజేపీ వాళ్ళు ఇందులో సిద్ధాస్తులు. రాహుల్ గాంధీ ఏదో గొప్పగా చేస్తున్నారు, గొప్పగా మాట్లాడాడనో దాని గురించి కాదు. ఇక్కడ బీజేపీ వాళ్ళు ఏం చేస్తున్నారు, బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఈ విధంగా మాటను ట్విస్ట్ చేయడంలో సిద్ధహస్తులు. ఇది కొత్తగా అది విషయం. ఇవాళ రాహుల్ గాంధీ మీద వాళ్ళు ప్రధాన ఎజెండా రాహుల్ గాంధీని కాంగ్రెస్ పార్టీని స్మాష్ చేయడం అనేది వాళ్ళ వాళ్ళ ప్రజా ప్రధాన ఎజెండా. భారతదేశంలో పోరాడుతున్న అనేక వర్గాలను నాశనం చేయడం, ఆ వర్గాలకు నాయకత్వం వహిస్తున్న వాళ్ళను నాశనం చేయడం, ఆ వాళ్ళే అన్నట్టు అర్బన్ నక్సలైట్లను మాట్లాడుతున్నారు. రాహుల్ గాంధీ అర్బన్ నక్సలైట్ల గైడెన్స్లో నడుస్తున్నాడు అని మాట్లాడుతున్నాడు. ఇవాళ నక్సలైట్లను నాశనం చేయడం కూడా మోడీ ఆదివాసులు, నక్సలైట్ల పేరుతో ఆదివాసులను చంపడం, అనేక వందల మంది ఆదివాసులను చంపడం. నిన్ననే పదిహేడు మంది చచ్చిపోయినట్టు ఒక వార్త వచ్చింది, నిన్న రాత్రి పదిహేడు మంది ఛత్తీస్గఢ్లో. ఈ మధ్యకాలంలో చాలామంది చనిపోతున్నారు, చంపేస్తున్నారు ఎన్కౌంటర్ల పేరుతో ఆదివాసులను చంపేస్తారు. చాలామంది ఇళ్లల్లోంచి పట్టుకొచ్చి ఊర్లలో బయట ఉన్న వాళ్ళ మీద కాల్పులు జరిపి చంపేస్తున్నారు. ఈ విధంగా చేయడం, అటు కాంగ్రెస్ నాశనం చేయడం, పోరాడుతున్న శక్తులను నాశనం చేయడం, వీళ్ళను ఎదిరిస్తున్న వర్గాలన్నింటినీ బీజేపీ ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని, బీజేపీ ఆర్ఎస్ఎస్ భావజాలం అంటే హిందుత్వ భావజాలం మాత్రమే కాదు, క్యాపిటలిస్ట్ భావజాలం కూడా. క్యాపిటలిస్ట్ భావజాలము హిందుత్వ భావజాలం కలగలిసినవి ఇవి. అదానీ అంబానీ కావాలి వాళ్లకు. అదానీ అంబానీని నిలబెట్టడం కోసం హిందుత్వ అనే ఒక ముసుగులో వాళ్ళు ఈ విధంగా నడుపుతుంటారు. అదానీ అంబానీని కాపాడడం కోసం ఆదివాసులను, అక్కడున్న ఖనిజ సంపదను దో ఆదివా అదానీ అంబానీలకు అప్పచెప్పడం కోసం, విదేశీయులకు అప్పచెప్పడం కోసం అక్కడ ఆదివాసులను చంపుతున్నారు. బయట చూస్తే ఈ విధంగా కాంగ్రెస్ నాశనం చేయదలుచుకున్నారు, అనేక ప్రజా సంఘాలను నాశనం చేయదలుచుకున్నారు, ప్రశ్నించే వాళ్ళందరినీ నాశనం చేయదలుచుకున్నారు. దానికోసం ఎవరినైనా చంపాలంటే ముందు ఒక కుక్కను చంపాలంటే పిచ్చి కుక్క అని ముద్రేసి ప్రచారం చేసి ప్రజలందరూ నిజమే అది పిచ్చి కుక్క అని నమ్మే విధంగా చేసి తర్వాత చంపడం చాలా ఈజీ. కాబట్టి ఆ విధంగా ఇవాళ రాహుల్ గాంధీని ఆ విధంగా ప్రచారం చేయదలుచుకుని అందులో భాగంగానే చేశారు. నిజానికి రాహుల్ గాంధీ చాలా కాలంగా ఆర్ఎస్ఎస్కి వ్యతిరేక, కాంగ్రెస్లో మొత్తం కాంగ్రెస్ పార్టీలో ఆర్ఎస్ఎస్ వ్యతిరేకంగా స్పష్టంగా మాట్లాడుతున్నది రాహుల్ ఒక్కడే. మిగతా ఎవ్వరు బీజేపీ రాజకీయాలు మాట్లాడతారేమో, బీజేపీ మోడీని అంటారేమో, కానీ భావజాలానికి వ్యతిరేకంగా పోరాడుతున్నది మాత్రం రాహుల్ గాంధీ ఒక్కడక్కడ. అటు అదాని విషయంలో కావచ్చు, హిందుత్వ భావజాలం విషయంలో కావచ్చు, ఆర్ఎస్ఎస్కు సంబంధించి కావచ్చు, రాహుల్ గాంధీ ఒక్కడే మాట్లాడుతున్నాడు. కాబట్టి రాహుల్ గాంధీని ఏదో విధంగా డీపే డీఫేమ్ చేయాలి, ప్రజల్లో వ్యతిరేకత తీసుకురావాలి అనే ఉద్దేశంతో బీజేపీ ఈ విధంగా ప్రచారం చేస్తుంది. నిజానికి బా రాహుల్ గాంధీ అన్న అన్న దాంట్లో ఏ విధమైన తప్పు లేదు. ఆయన భారతదేశానికి వ్యతిరేకంగా పోరాడమని చెప్పలేదు. భారతదేశం అంటే భారత ప్రజలు, దేశం అంటే మట్టి కాదు, ఈ దేశం అంటే మనుషులు ఆయన గురజాడ అప్పారావు అన్నట్టు వీళ్ళకి దేశం అంటే సరిహద్దులు కావచ్చు, అంబానీ ఆదాని కావచ్చు, కానీ భారతదేశం అంటే నూట నలభై కోట్ల మంది ప్రజలు, వాళ్ళకు వ్యతిరేకంగా పోరాడమని రాహుల్ గాంధీ ఇక్కడ ఏం చెప్పలేదు. రాహుల్ గాంధీ హిందుత్వ రాజకీయాలతో లేకపోతే బీజేపీ ఆర్ఎస్ఎస్ కనుసన్నల్లో నడుస్తున్న అన్ని కోర్టులు, బ్యూరోక్రాట్లు, ఇట్లా అన్ని రంగాలను, అన్ని రంగాల మీద ఆధిపత్యం చెలాయిస్తున్న ఆర్ఎస్ఎస్ బీజేపీ చెలాయిస్తుంది కాబట్టి వాళ్ళని తన కంట్రోల్లో తీసుకుంది కాబట్టి ఆ రంగాల్ని, ఆ రంగాలకు వ్యతిరేకంగా కూడా పోరాడాల్సిన అవసరం ఉంది అని ఆయన చెప్పడంలో బాగా ఆయన చెప్పాడని నేను నాకు అర్థమైన విషయం.